So friends, hi, welcome to DORA BABU FARMS. So అయితే మన ఫామ్లో ఏంటంటే మనం రోజు రాగానే మన డైలీ దినచర్య అండి ఇది. సో రాగానే మనం ఏం చేస్తామంటే ఏదైతే మేత నానబెట్టుకుంటామో అది తెచ్చుకుని వాటర్ పెట్టుకుంటాం కదా ముందు రోజు నైటు. సో అవన్నీ ఏం చేస్తామంటే పడేస్తాం. సో పడేసి ఏంటంటే ప్రతిదానికి మనం మేత అనేది పెట్టుకుంటూ వెళ్తాం. సో మార్నింగ్ టైం అనేది సో ఏంటంటే ఎక్కువ ప్రోటీన్ ఫుడ్ పెట్టుకోవాలి, ఈవినింగ్ టైం అనేది ఎక్కువ మేత అనేది పెట్టుకోవాలి. సో ఏం చేస్తామంటే మార్నింగ్ టైం ప్రోటీన్ ఫుడ్ ఇచ్చి తర్వాత వాటర్ ఫిల్ చేసి మళ్ళీ అలాగే వదిలేస్తాం. సో చూస్తున్నారు కదా, సో ప్రతిదీ ప్రతి కోడి కూడా మిస్ అవ్వకుండా ప్రతిదానికి ఇలాగ చేసుకుంటూ వస్తూ ఉంటాం మనం. అయితే చేసే ప్రతి పని కూడా మనం ఏంటంటే మిస్టేక్ లేకుండా శ్రద్ధగా చేసుకోవాలండి. సో అప్పుడే మనం సక్సెస్ అవ్వడం ఏంటన్నది జరుగుతుంది. సో ఇంకా చూసుకుంటే ఇది వచ్చి మన బ్రీడింగ్ సెక్షన్ అండి. సో బ్రీడింగ్ సెక్షన్లో ఏంటంటే ఫుడ్ పెట్టడం అయిపోయింది. సో ప్రోటీన్ ఫుడ్ అనేది ఇవ్వడం లేదు. సో అయితే ఇప్పుడు ఇవ్వడం ఇవ్వడానికి వచ్చి అయితే వచ్చాం మనం. సో చూస్తున్నారు కదా, పుంజు అయితే ఇది చాలా అగ్రెసివ్ అండి, మనుషుల్ని కొట్టడానికి కూడా రెడీ అయిపోద్ది పుంజు. సో అయితే ఇవ్వడం అయిపోయింది. సో నెక్స్ట్ సెకండ్ చూద్దాం, సెకండ్ బ్రీడింగ్ యూనిట్. సో చూసుకుంటున్నారు కదండి, ఇదైతే కొద్దిగా చాలా అదును చూసి కొడతా ఉంటుంది పుంజు. సో ఇది పర్లేదు బాగానే తిన్నది కానీ సో లాస్ట్లో అయితే తినిపించాల్సి వచ్చింది. సో చూస్తున్నారు కదా, ప్రోటీన్ ఫుడ్ అనేసరికి ప్రతిదీ కూడా చాలా కోడిపుంజు చాలా యాక్టివ్గా తింటుందండి. సో అది ఏంటంటే మనం ఎర్లీ మార్నింగ్ అనేది కాస్త అలవాటు చేసుకుంటే సో వాటికి బాడీ కానివ్వండి, వాటికి కావాల్సిన ప్రోటీన్స్ కానివ్వండి ప్రోటీ ప్రాపర్గా అందుతాయి. తర్వాత వాటి బాడీలు కూడా సరిగ్గా వస్తాయి. సో ఏంటంటే అందరూ కూడా వీటిలో జాగ్రత్తగా చూసుకుని పెంచుకుంటూ ఉండండి.
సో చూస్తున్నారు కదా, ఎర్లీ మార్నింగ్ అయితే మనం ఇలాగ కోడి వదులుకుని వీటికి మేతలు పెట్టుకుని ఇటువంటి పనులన్నీ చేస్తూ ఉంటాం. సో తర్వాత ఏంటంటే మనం నాటుకోడి గుడ్లు అవి మనం ఎలా కప్పెడతాం ఏంటో అవన్నీ ఆ వీడియోస్ కూడా మనం ఎలా కప్పెడతాం ఏంటన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తాను, రండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ గంపలు ఏవైతే ఉన్నాయో మనం ఏం చేస్తాం, పొద్దున్న రాగానే గుడ్లు పెట్టే కోళ్ళు ఏవైతే ఉంటాయో అవి మనం ఎలా కప్పెట్టుకోవడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు మీకు చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, దీని కింద దీని కింద సో అలాగా అలాగైతే మనం కప్పెట్టడం జరుగుతుంది. సో ఏంటంటే ముందుగా కప్పెట్టుకోవడం వల్ల సో పర్టికులర్ ప్లేస్లో ఉన్నామని చెప్పి మనకు ఐడెంటిఫికేషన్ ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే కొన్ని కోళ్ళు అయితే బయట వదిలేస్తాం కదా, వాటిలో కూడా కొన్ని మిస్ అయిపోతూ ఉంటాయి. సో అప్పుడు అలాంటి టైంలో ఏం చేస్తామంటే ఆటోమేటిక్గా పెట్టాలనుకున్న అన్నీ వచ్చి సో ఆ రూమ్ కనబడుతుంది కదా, ఆ రూమ్లో అయితే మనకి ఎగ్స్ పెట్టడం జరుగుతుంది.
సో ఇది ఫ్రెండ్స్ మన ఫామ్, మన ఫామ్లోని విషయాలు. మనం డైలీ వచ్చి చేసే వర్క్ కానివ్వండి అన్నీ కొద్దిగా స్ట్రెస్ఫుల్గా ఉన్నా కానీ మనం ఏంటంటే కొద్దిగా ఓపిక తెచ్చుకుని చేసుకోవాలి, తప్పదు. డైలీ మార్నింగ్ అయితే మనం రాగానే కోళ్ళను వదులుకుని వాటిని వాటికి మేతలు పెట్టుకుని, అయితే మేతలు పెట్టిన వెంటనే ఏం చేస్తామంటే మళ్ళీ వాటికి కావాల్సిన మేతలు ఏవైతే ఉన్నాయో అవి నానబెట్టుకుంటాం. సో ఇదేంటంటే మేము ఫామ్లోకి రాగానే మనం మేము చే ఫస్ట్ చేసుకునే పని అనమాట ఇది. సో ఇదేంటంటే సోయా కొద్దిగా ప్రోటీన్ కింద ఉంటుంది వాటికి. So early morning morning food కింద ఇవి ఇస్తాం, పిక్క ఇవి. సో మీరు కూడా ట్రై చేయండి. అంటే ఈ సీనియర్స్ వాళ్ళకైతే కొద్దిగా తెలుస్తుంది. మనం కూడా ఏంటంటే కొద్దిగా ఎవరైతే సీనియర్స్ ఉంటారో వాళ్ళ సలహా మేరకు చేస్తూ ఉంటాం అంతే. ఇంకోటి సొంత నిర్ణయాలు తీసుకుని కోళ్ళు పాడు కోళ్ళు అయితే పాడు చేసుకోం మనం. సో తర్వాత ఇంకోటి ఏంటంటే మన ఫామ్లో మోస్ట్లీ వచ్చండి మనకి నాటుకోడి ఎగ్స్ అనేవి ఫ్రెష్గా ఎప్పటికప్పుడు దొరుకుతూ ఉంటాయి. సో అది ఎవరికైనా కావాల్సి ఉన్నా కానీ సో ముందుగానే ఆర్డర్ చేసుకోవాలండి. సో ఎందుకంటే మనం వచ్చిన స్టాక్ వచ్చినట్టే కస్టమర్స్ మనకి లోకల్లో కానివ్వండి, బయట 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 నుంచి కానివ్వండి ఎప్పటికప్పుడు సేల్స్ అయిపోతుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మన దగ్గర ఒరిజినల్ నాటుకోడి అండి, మన దగ్గర స్టాక్ కూడా ఉండు, ఫ్రెష్వే ఉంటాయి. సో ఎప్పటికప్పుడు మన దగ్గర స్టాక్ వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కానీ మీరు కాంటాక్ట్ అయ్యి ఎన్ని కావాలి ఏంటో బల్క్ బల్క్లో అయితే తీసుకోవాలి ఖచ్చితంగా. మినిమం ఒక ఫిఫ్టీన్ లేదా టెన్ అలా తీసుకోవాలి. సో ఏంటంటే మీకు బస్సు పాసిబిలిటీ ఉంటే బస్సు, లేదంటే ట్రైన్ అయితే ట్రైను. అయితే ఎగ్స్ అయితే మనం చాలా సేఫ్గానే ప్యాక్ చేయడం జరుగుతుంది. సో ఆల్రెడీ మన షార్ట్స్లో మీరు చూసే ఉంటారు మనం ఎలా ప్యాక్ చేస్తున్నాం ఏంటన్నది. సో ఖచ్చితంగా అయితే మనం ఎగ్స్ అనేది చాలా hundred percent ninety five percent hatching rate ఉన్న వరకే ఇస్తామండి. సో మనం ఏంటంటే మన లైక్ మన దగ్గర ఏం పారం కోళ్ళు కాదండి. సో చూస్తున్నారు కదా అన్నీ నాటుకోళ్ళే. సో నాటుకోళ్ళు అవి కూడా మంచి పుంజు తొక్కున గుడ్లు వస్తాయి మన దగ్గర. So ninety five percent success rate అనేది ఉంది. సో ఆల్రెడీ మనం ఒక నలుగురు ఐదుగురికి సేల్ చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మన మన దగ్గర ఉన్న కాస్ట్ కానివ్వండి, ఎగ్సైజ్ కానివ్వండి, లేదా బ్రీడింగ్ యూనిట్ నుంచి వచ్చిన మంచి నాటుకోడి జాతి గుడ్లు కానివ్వండి, సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక సో ఖచ్చితంగా ఛానల్కి విజిట్ అయ్యి కామెంట్ అయినా చేయండి, లేదా నా నెంబర్ కన్నా మెసేజ్ చేయండి. సో మీకైతే చాలా బెస్ట్ క్వాలిటీ అనేది ఇస్తాను. సో బయట దొరికేదానికన్నా చాలా మంచి క్వాలిటీ అనేది ఇస్తానండి ఎగ్స్.
సో ఇప్పుడు వచ్చేది ఎలాగో సంక్రాంతి కాబట్టి, కాకపోతే మనం ఏంటంటే పెట్టలు అనేవి ఉన్నాయి మన దాంట్లో, చాలా పెట్టలు చాలా ఎక్కువ ఉన్నాయి. అవి అయితే మనం తీసేయడం జరుగుతుంది. పెట్టలు ఏంటంటే బల మన దాంట్లో ఆల్రెడీ స్టాక్ అనేది ఎక్కువైపోయింది పెట్టలు. సో ఎవరికైనా కావాల్సి ఉంటే కనుక మన ఫామ్ మన ఫామ్కి వచ్చి విజిట్ చేసి తీసుకెళ్ళినా పర్లేదు, లేదా మనం వాట్సాప్ కాంటాక్ట్ అయ్యి వీడియోస్ కానీ పిక్స్ కానీ పెట్టమన్నా పర్లేదు. సో ఏంటంటే అన్ని పెట్టలు అన్నీ కూడా ఏంటంటే బ్రీడింగ్కి సంబంధించిన పెట్టలేనండి. ఆల్రెడీ నేను మీకు ఇన్స్టాగ్రామ్లోని యూట్యూబ్లోని పెట్టాను, మనం పెట్టలు ఏవైతే ఉన్నాయో అవి సేల్స్కి ఉన్నాయని. మన దగ్గర పందానికి సంబంధించి పుంజులు అన్నీ కూడా అవైలబిలిటీగా ఉన్నాయండి. సో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నా కానీ సో మన ఛానల్ని కాంటాక్ట్ అవ్వండి. సో ఇప్పుడు ఏదైతే కనిపిస్తున్నాయో అక్కడ దాదాపు అక్కడ మీకు పచ్చకాకి పెట్ట కనిపిస్తుందా, అది వచ్చి బ్రీడింగ్ క్వాలిటీ పెట్ట. సో తర్వాత ఇక్కడ కనిపిస్తున్న డేగ పెట్ట, రసంగి పెట్ట ఇలా కనిపిస్తుంది కదా, అది కూడా ఆల్మోస్ట్ బ్రీడింగ్ క్వాలిటీ పెట్టండి. అదైతే మీకు ఫెదర్స్ కూడా చాలా మెత్తగా ఉంటాయి. సో ఎవరు కూడా ఈ మన దగ్గర ఉన్న క్వాలిటీని ఎవరు మిస్ అవ్వద్దు. సో మిస్ అయ్యారంటే తర్వాత మీ బ్యాడ్ లక్. సో కనిపిస్తున్నాయి కదా అక్కడ.